ఇలాంటి సాంగు మ్యూజిక్ ఎప్పుడు వినలేదు నేను వింటుంటే నా రక్తం మరిగిపోతుంది అంటూ మరొక అభిమాని తన ఆనందాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరుచుకున్నారు. ఇక ఇంకొక అభిమాని నర నరాల్లో రక్తం మరిగించేలా, ఒళ్ళు గగ్గుర పొడిచేలా, గూస్ బంప్స్ కూడా లేచి డాన్స్ వేసేలా వాయించావు తమనన్నా అంటూ అభిమాని తన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం జరిగింది. ఇంకొక అభిమాని power full pack ready boys అంటూ మరొక అభిమాని తమ ఆనందాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరుచుకున్నారు. సూపర్ సాంగ్ దుమ్ము లేపేస్తుంది, యూట్యూబ్ షేక్ చేసేస్తుంది అంటూ తన ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. అసలు ఈ సాంగ్ విన్న తర్వాత ఏం చెప్పాలో అర్థమైతలేదు. తమన్, డైరెక్టర్, హీరో ఈ ముగ్గురి గురించి ఏం చెప్పినా తక్కువే. Pawan Kalyan action, Thaman music, Sujeeth direction సూపరో super అని మరొక అభిమాని చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం చూసినప్పుడు ఆయనకి గుడ్ అనిపించిందంట, సెకండ్ టైం చూసినప్పుడు సూపర్ అనిపించిందంట, థర్డ్ టైం చూసినప్పుడు వేరే లెవెల్ అనిపించిందంట, ఫోర్త్ టైం చూసినప్పుడు పూర్తిగా సాంగ్కి ఎడిక్ట్ అయ్యాను నేను అని చెప్పడం జరిగింది.